పేద బీసీ విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం బాసటగా నిలుస్తోంది. సివిల్స్ రాసేవారికి పేరొందిన విద్యా సంస్థల్లో శిక్షణ ఇప్పించేందుకు కొత్త పథకం ప్రవేశపెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల మంది విద్యార్థులను ఎంపిక చేసి ఒక్కొక్కరికి రెండున్నర లక్షల చొప్పున ఆర్థిక సాయం చేయనుంది. అన్న ఎన్టీఆర్ విద్యోన్నతి పేరుతో తీసుకొచ్చే పథకానికి సంబంధించి బీసీ సంక్షేమ శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది.
రాష్ట్రం నుంచి పెద్ద సంఖ్యలో అభ్యర్థులను సివిల్ సర్వెంట్లుగా తీర్చిదిద్దే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. సరైన శిక్షణ, మార్గదర్శనం ఉంటే ఎక్కువ మంది ఎంపికవుతారనే ఉద్దేశంతో బడుగులకు అండగా నిలవాలని నిర్ణయించింది. ఆర్థిక స్తోమత లేక సరైన శిక్షణ పొందలేని వారికి అన్నా ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం ద్వారా శిక్షణ ఇప్పించేందుకు సిద్ధమైంది. దీని ద్వారా లబ్ధి పొందాలనుకునే అభ్యర్థులు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే ప్రవేశ పరీక్ష రాయాల్సి ఉంటుంది. ఎంపికైన వారికి పేరొందిన సంస్థల్లో చేర్పించి రాష్ట్ర ప్రభుత్వమే ఖర్చు భరించనుంది. ఒక్కో అభ్యర్థికి సగటున రెండున్నర లక్షలు ఖర్చు చేయాలని బీసీ సంక్షేమ శాఖ సంకల్పించింది. ప్రవేశ పరీక్ష రాయాలనుకునే వారికి కొన్ని అర్హతలను నోటిఫికేషన్లో పేర్కొన్నారు. రెండు వేల పదహారు ఆగస్టు ఒకటి నాటికి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదేళ్ల మధ్య ఉండాలి. వికలాంగులైతే నలభై రెండేళ్లకు మించని వయసు, ఆరు లక్షల రూపాయల కుటుంబ వార్షిక ఆదాయ పరిమితిగా నిర్ణయించారు. ఆసక్తిగల అభ్యర్థులు B C welfare dot A P dot G O V dot in వెబ్సైట్లో దరఖాస్తు చేసుకుని వెంటనే హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రవేశ పరీక్ష కోసం ఈ నెల పదిన ప్రారంభమైన ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఇరవై ఒకటి వరకు కొనసాగనుంది. యూపీఎస్సీ ప్రిలిమినరీ సిలబస్తో ఇరవై ఐదవ తేదీన పరీక్ష నిర్వహిస్తారు. కాకినాడ జేఎన్టీయూ ఆధ్వర్యంలో జరిగే పరీక్షను విశాఖ, విజయవాడ, కాకినాడ, తిరుపతి, అనంతపురం కేంద్రాల్లో నిర్వహించనున్నారు. ఆయా ప్రాంతాల అభ్యర్థులు సమీప కేంద్రంలో హాజరు కావచ్చు. మొత్తం నూట యాభై మార్కుల పరీక్షకు మూడు గంటల వ్యవధిగా నిర్ణయించారు. తెలుగు, ఆంగ్లంలో ఏదైనా భాషలో రాయవచ్చు. బీసీ జనాభా ఆధారంగా ఒక్కో జిల్లా నుంచి కొంతమంది చొప్పున మొత్తం ఐదు వందల మందిని ఎంపిక చేయనున్నారు. తూర్పుగోదావరి జిల్లా నుంచి గరిష్టంగా యాభై మూడు మందిని, నెల్లూరు నుంచి కనిష్టంగా పంతొమ్మిది మందికి అర్హత ఉంటుందని బీసీ సంక్షేమ శాఖ తెలిపింది. ఏ శిక్షణ సంస్థలో చేరాలనేది అభ్యర్థులే నిర్ణయించుకోవచ్చు.